హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీ అనమాట. Abc జ్యూస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా బాగుంటుంది, మన హెల్త్కి స్కిన్కి కానీ చాలా మంచిదండి. ఎర్లీ మార్నింగ్ తాగితే చాలా బాగుంటుంది. చిన్ దీని నుంచి చాలా బెనిఫిట్స్ వస్తాయి. ఇప్పుడైతే నేను క్యారెట్, అలాగే బీట్రూట్, అలాగే ఇందులోకి ఆమ్లా కూడా యాడ్ చేస్తున్నానండి. యాపిల్ అలాగే ఆమ్లా కూడా యాడ్ చేస్తున్నా. మన ఇష్టం అండి, ఇప్పుడు సీజన్ కదా, ఆమ్లా దొరుకుతుంది కదా బాగా అని చెప్పి నేను ఆమ్లా యాడ్ చేస్తున్నా. ఇది హెయిర్కి మంచిది కదా ఆమ్లా అనేసి. అలాగే విటమిన్ సి కూడా చాలా పుష్కలంగా ఉంటుంది ఆమ్లాలో అని చెప్పి నేను ఆమ్లా కూడా యాడ్ చేసుకుంటున్నా. క్యారెట్ని పీల్ చేసుకుంటున్నానండి. మనము క్యారెట్ అలాగే బీట్రూట్ యాపిల్ని పీల్ చేసుకుంటాము. మనం యాపిల్ పీల్ చేసుకోకపోయినా పర్లేదు, మిక్సీ మళ్ళీ మనం స్ట్రెయిన్ చేసుకుంటాం కాబట్టి ఏం కాదనమాట. ఈ క్యారెట్ అయితే మాత్రం పైన కొంచెం మట్టి అలా ఉంటాయి కాబట్టి మనము పీల్ చేసుకోవాలి. క్యారెట్ని పీల్ చేసుకొని నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలండి. అలాగే మనము బీట్రూట్ని కూడా పీల్ చేసుకుందాము నీట్గా. పైన బీట్రూట్కి లేయరు మందంగా ఉంటుంది కాబట్టి బీట్రూట్ని కూడా పీల్ చేసుకోవాలి. ఇలా అన్ని యాపిల్, బీట్రూట్, క్యారెట్ని మొత్తం పీల్ చేసుకొని ఈ డస్ట్ అదంతా పక్కకు తీసి పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనము వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. క్యారెట్, బీట్రూట్, యాపిల్ని చిన్న చిన్నగా, అంటే మరీ చిన్నగా ఏం అవసరం లేదు, మనం మిక్సీ పట్టేస్తాం కాబట్టి మిక్సీలో ఈజీగా మెత్తగా అయిపోతాయి. అందుకు మనము ఒక కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కానీ కట్ చేసేసి పెట్టేసుకుందామండి క్యారెట్ని. ఇవి ఈ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అనేది అట్లే రాగా తినడమే మంచిదండి. మనకి ఎక్కువ ఫైబర్ వస్తుంది. ఏమంటే మనం రోజు రాగా తినాలంటే తినలేం కదా పచ్చివే, కాబట్టి ఇలా జ్యూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు చూపించేది ప్రాసెస్. మిక్సీ తీసుకొని మిక్సీ జార్లో అన్నీ వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. నేను క్వాంటిటీ కొంచెం ఎక్కువగానే చేస్తున్నా. మనము రోజు మార్నింగే చేసుకోలేం కదా అప్పటికప్పుడు, అలాంటప్పుడు ఇలా చేసుకొని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది కూడా చూపిస్తున్నానండి. మనం స్టోర్ చేసుకొని మనం రోజు ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు రోజు తీసుకోవచ్చు. ప్రాసెస్ అయితే లాస్ట్ వరకు చూడండి, వీడియో ఎండ్ దాకా చూస్తే మీకే అర్థమవుతుంది. నేను ఇక్కడ మిక్సీ పట్టేశాను. మెత్తగా మిక్సీ పట్టేసిన తర్వాత ఇందులోకి ఇంకా కొంచెం వాటర్ వేసుకొని వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీ పట్టేసుకుంటామని. దాదాపు మెత్తగా అయితే ప్యూరీ బాగా అయ్యింది. ఇంకొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మనకి చాలా మెత్తగా అయిపోతుంది అనమాట. అంటే అక్కడక్కడ కొంచెం యాపిల్వి చంక్స్ లాగా ఉండిపోయాయి, అవి కూడా మెత్తగా అయిపోతాయి.
ఇలా వాటర్ వేసి మెత్తగా ప్యూరీ పట్టేసిన తర్వాత అంతా ఒక స్ట్రెయినర్లోకి వేసుకొని స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఎంత పింకిష్ కలర్లో ఉంది కదా అసలుకి, చాలా బాగుంది అసలుకి. ఇలా స్ట్రెయిన్ చేసుకొని స్ట్రెయినర్లో మొత్తం పల్ప్ జ్యూస్ అంతా దిగుతుందండి. అంటే ఫైన్ పల్ప్ దిగుతుంది, మరీ ఎక్కువ ఎక్కువ దిగదనమాట. ఇలా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది మిగిలింది కూడా కావాలంటే అలాగే తినొచ్చండి, బాగుంటుంది. అంటే మనం యాపిల్ వేసాం కదా, ఇలా స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనము అక్కడ కనిపిస్తున్నాయి కదండి మీకు క్యూబ్స్ లాగా, ఇవి మామూలుగా నేనైతే చాక్లెట్ మౌల్డ్స్ కోసం అని తీసుకున్నాను. మామూలుగా ఇలా కాకుండా మన దగ్గరికి ఐస్ ట్రే దొరుకుతుంది కదా, ఐస్ ట్రే ఉంటుంది ప్రతి ఫ్రిడ్జ్లో, దాంట్లో వేసుకోవచ్చండి. వేసుకొని మనము దీనిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. గడ్డ కట్టేసేయాలన్నమాట. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అట్లా ఫ్రిడ్జ్లో, ఒక ట్వెల్వ్ అవర్స్ అట్లా వదిలేసేయాలి ఫ్రిడ్జ్లో పెట్టి. అప్పుడు పూర్తిగా చల్లగా అయిపోతాయి, గడ్డ కట్టేస్తాయి అన్నమాట. మనం తీసుకొని వాటిని జిప్లాక్ కవర్లో వేసుకొని స్టోర్ చేసుకుంటాము. మనం ఇలా స్టోర్ చేసుకున్నామంటే one week, ten days, fifteen days వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. మనం ప్రతిరోజు అప్పటికప్పుడే జ్యూస్ చేసుకొని తాగాలంటే కొంచెం అంటే ఓపిక ఉండదు కదా ప్రతిరోజు, కాబట్టి ఇలా బాగుంటుందండి. మనకి టేస్ట్ కూడా ఏం అంటే ఫ్రిడ్జ్లో చాలా రోజులు అన్నట్లు అట్లా టేస్ట్ ఏం మారదు, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ జ్యూస్ అయితే చాలా మంచిది హెల్త్కి, అలాగే స్కిన్కి కూడా చాలా మంచి గ్లో వస్తుందండి. ఇందాక మనము ట్రేలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, నేను ట్వెల్వ్ అవర్స్ పెట్టిన తర్వాత మనకి ఇలా ఫ్రీజ్ అయిపోయి ఉంటాయి. ఇలా మనం సిలికాన్ మౌల్డ్లో వేసాం కాబట్టి నీట్గా కింద నుంచి ప్రెస్ చేస్తే నీట్గా వచ్చేస్తాయండి. మీరైతే ఫ్రిడ్జ్ ట్రేలో అలా వేస్తే మాత్రం ఇలా ఫ్లిప్ చేసి ఒకసారి ట్యాప్ చేస్తే వచ్చేస్తాయి నీట్గా. ఇలా అన్ని క్యూబ్స్ని తీసేసుకొని దీన్ని ఒక జిప్లాక్ కవర్లో వేసుకొని ఫ్రీజర్లో పెట్టేసుకోవాలి. మనం జిప్లాక్ కవర్స్లో పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటాయి, పాడవకుండా ఉంటాయి అన్నమాట. చాలా రోజులు చాలా బాగుంటాయండి. ఒక వన్ వీక్ ఒక టెన్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇలా జ్యూస్ ప్రిపేర్ చేసుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకోవచ్చండి. కానీ ఈ జ్యూస్ని ప్రతిరోజు తాగకూడదండి. ఒక వన్ వీక్ టెన్ డేస్ అలా తాగిన తర్వాత మళ్ళీ కొద్ది గ్యాప్ ఇచ్చి మళ్ళీ తీసుకోవాలి. దీని ఇది షుగర్ ఉండే పేషెంట్స్ కూడా తాగకూడదు, ఎందుకంటే దీంట్లో కొంచెం షుగరీ కంటెంట్ ఉంటుంది కాబట్టి స్వీట్ అంటే స్వీట్నెస్ ఉండదు. కానీ sugar patients daily morning morning స్టమక్లో, early morning అంటే ఎంటీ స్టమక్లో తీసుకోకూడదు. అలాగే కొంచెం బీపీ ఉండే వాళ్ళు కూడా చూసుకొని వాడుకోవాలండి ఇలాంటివి ఏవైనా. మనమైతే క్యూబ్స్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు ఎలా వాడాలో చూద్దాం. ఇలా రెండు క్యూబ్స్ తీసుకోవాలి. ఒక పెద్ద గ్లాస్కి అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్కి ఒక రెండు మీడియం సైజ్ క్యూబ్స్ వేసేసుకొని అందులోకి వాటర్ వేసుకోవాలండి. మీ ఇష్టం, మీరు లూక్ వామ్ వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, నార్మల్ రూమ్ టెంపరేచర్ వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. వాటర్ వేసుకొని ఇలా కొంచెం ఒక స్పూన్తో డైల్యూట్ చేసేసుకొని కలిపేసుకొని మనకి ఈజీగా మిక్స్ అయిపోతుంది, తొందరగా కలిసిపోతుందండి. పెద్దగా కరగడానికి ఏం టైం అయితే తీసుకోదు. ఇలా బాగా కలుపుకొని తాగేసేయడమే. ఎర్లీ మార్నింగ్ తాగితే చాలా మంచిదని, మన బాడీ డీటాక్స్ అవుతుంది. అలాగే డైలీ కూడా తాగకూడదండి, చెప్పాను కదా ఇందాక, ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అలా తాగాలి. కొంచెం ఏవైనా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు దీన్ని అవాయిడ్ చేయడమే మంచిది. నార్మల్గా అంటే మైల్డ్గా ఉంటుందండి, పెద్ద ఫ్లేవర్ ఏం ఉండదు. మనకి రోజు తాగుతుంటే మాత్రం అలవాటైపోతుంది. ఓకే అండి, బాయ్.